Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి లడ్డు. దీనికి కావాల్సిన పదార్థాలు: సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం. ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకొని మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పొడి చేసుకోవాలి. మెత్తగా, ఎక్కడ గట్టిగా లేకుండా, ఎక్కడ ముక్కలు లేకుండా పొడి చేసుకోవాలి. తర్వాత మందపాటి గిన్నెను పెట్టి తరిగిన బెల్లాన్ని వేసి, కొన్ని బెల్లం కరగడానికి సరిపోయే వాటర్ పోసి తీగపాకుల తీగపాకు వచ్చే వరకు కలుపుకోవాలి. తీగపాకు వచ్చాక అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకుంటూ, లైక్ కొంచెం కొంచెంగా పచ్చి కొబ్బరిని వేసుకుంటూ ఎక్కడ ముద్దలు లేకుండా చాలా మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరికి బెల్లం అనేది మొత్తం పట్టాలండి. పట్టే వరకు కలుపుకోవాలి. కొంచెం ఓపికతో చేయాలండి, ఎందుకంటే కలపడం చాలా టైం తీసుకుంటుంది. అది మొత్తం కలిసిపోయి కమ్మటి వాసన వచ్చాక అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎందుకు వేసుకోవాలి అంటే మనం లడ్డు కట్టేటప్పుడు లడ్డు షేప్ రౌండ్గా అండ్ పగిలిపోకుండా రావడానికి నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చేతిలోకి కొంచెం ముద్దను తీసుకొని చూసుకోవాలి, లడ్డు కట్టడానికి వీలుగా ఉందా లేదా అనేది. తర్వాత లడ్డూలు కట్టుకోవాలి. ఒకవేళ ఈ టైంలోనే మనకి చేతికి లడ్డు రాకుండా విచ్చుకుపోతుంది అనుకోండి, అప్పుడు కాస్త సన్న రవ్వ, గోధుమ రవ్వ అనేది వేయించుకొని అందులో కలుపుకొని లడ్డూలు కట్టుకోవాలి. అంతేనండి, ఎంతో tasty tasty and healthy కొబ్బరి లడ్డూలు రెడీ. ఇవి ఇందు బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు పెడితే చాలా మంచిదండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe friends. Thank you friends. Thank you for watching my video.